మాత్రే నమః.
అన్ని పక్కన పెట్టాలి. పాదాల దగ్గర మాత్రమే వేయాలి. మన చెయ్యి అమ్మవారి విగ్రహానికి తాకకూడదు, తాకకూడదు, తాకకూడదు. ఇప్పటికే 150 మంది అయిపోయారు. తొందరపడదు. 10 నిమిషాల్లో 150 మంది అయ్యారు. తొందరపడదు. ఉన్నదే 1000 మంది.
పెద్ద కార్యక్రమం అదే.
నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
అట్లా పెట్టేయండి.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
అమ్మా తాకద్దు, తాకద్దు.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
వెంకటేశ్వర దగ్గర తోసేసినట్టు తోసేయాల్సి వస్తుంది.
శ్రీమాత్రే నమః.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారా లేదా మీ గురించి? అవునా కాదా? మీరే ఆలోచించండి. పొద్దు నుంచి కంఠశోషగా చెప్తూనే ఉన్నా అమ్మా నిదా. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. అందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి కొంచెం వెనక్కి రండి. కొంచెం వెనక్కి రండి. ఇంకా చాలా వెనక్కి రావాలి. Please, please, back forward. Please, please, please.
ఆపోజిట్లో ఒకటి.
శ్రీమాత్రే నమః. ఈరోజు శ్రీ లలితా పంచమి సందర్భంగా అమ్మవారికి 1008 ముత్తైదువులతోటి సహస్ర పుష్పార్చన జరగడం, అలాగే చండీ హోమం మా చేతుల మీదుగా జరగడం మాకెంతో ఆనందాన్ని, సంతృప్తిని ఇచ్చింది. అమ్మవారి అనుగ్రహం కావలి ప్రజలందరికీ, ఎక్కడెక్కడి నుంచో వచ్చిన ప్రజలందరికీ లోకా సమస్త సుఖినో భవంతు లాగా ఈ కార్యక్రమానికి రాయచోటి, తిరుపతి, హైదరాబాదు, విజయవాడ అన్ని చోట్ల నుంచి కూడా విచ్చేసిన ప్రతి ఒక్క అమ్మవారికి మనసా వాచా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత సజావుగా విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్క తల్లికి నమస్కారాలు.
అలాగే అమ్మవారు సంకల్పించిన ఈ కార్యక్రమానికి అందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ చేయూతను అందించి కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు. చాలా సంతోషం. అందుకు అమ్మవారికి వేల వేల కృతజ్ఞతలు, కోటి కోటి నమస్కారాలు. శ్రీ మాత్రే నమః.